Bheemgal municipality పట్టణంలోని ముచ్కూర్ చౌరస్తా వద్ద గల టీ పాయింట్లోని భారతీయ జనతా పార్టీ నిర్వహించిన చాయ్ పే చర్చ కార్యక్రమంలోని పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ మరియు బాల్కొండ ఇన్ఛార్జి మల్లికార్జునరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని నాయకులకు ప్రజలకు మధ్య అనేక అంశాలపై చర్చలు జరిగాయి. ఇటు కార్యక్రమంలోని పట్టణ అధ్యక్షులు యోగేశ్వర్ నర్సయ్య, సంధ్యారాజ్, అలాగే బండారి లక్ష్మణ్ గౌడ్, ఉప్పల నవీన్, ఆర్య రవీందర్, బండారి నరేందర్, భువనగిరి శ్రీనివాస్, రాగి నవీన్, డాక్టర్ వెంకటేష్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
నచ్చిన పనులు ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, మన ప్రాంతంకి మనం ఏం చేసుకున్నాము, ఇంకేం చేస్తే బాగుంటుంది. మన భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో కూడా వచ్చింది. అందులో ఉన్న అంశాలు మీకు నచ్చిన ఏందో అందరూ కూడా అన్ని రంగాల వాళ్ళు కనబడతా ఉన్నారు. ఏమో మైనారిటీలు కూడా కనబడతా ఉన్నారు. మీ మీ యొక్క ఆలోచనలు మాట్లాడవచ్చు. వేరే మైక్ వచ్చిందా?
అలాగే ఇక్కడ మన ఆశీనులైనటువంటి ఏలేటి మల్లికార్జున రెడ్డి గారికి అందరికి భీమ్గల్ ఎంతో పొటెన్షియల్ ఉన్న ప్రాంతం ఇది. అయినప్పటికీ ఆర్థికంగా ఇంకా చాలా వెనుకబడి ఉంది. ఇంకా చాలా విషయాల్లో మేము కాంపీట్ చేయలేకపోతున్నాం. దానికి ప్రధాన కారణం ఏంటంటే మాకు భీమ్గల్కి జాతీయ రహదారి కనెక్టివిటీ లేకపోవడమే అతిపెద్ద మాకు ఉన్న డ్రాబ్యాక్. లైన్ కనుక ఒకవేళ శాంక్షన్ చేపించగలిగితే మాకు చాలా ఫేవర్ ఉంటుంది. లేదా దీన్ని హైవే కిందన్నా మీరు శాంక్షన్ ఇప్పించండి. కమ్మరిపల్లి టు.